Hi hello welcome back to my channel అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక న్యూ ఇయర్ అయితే వచ్చేస్తుంది కదా, హౌస్ అనేది క్లీనింగ్ టిప్స్ అనేది నేను షేర్ చేస్తానండి. ఇక అందరూ అనేది క్లీనింగ్ చేసుకుంటూ టిప్స్ అనేది షేర్ చేస్తారు. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఒక ఐడియా అయితే ఉండాలి కదా, ఏమేమి క్లీన్ చేసుకోవాలనేది. అందుకోసం ఇలా అయితే వీడియో ద్వారా నేనైతే చూపిస్తున్నాను. ఎందుకు అంటే క్లీనింగ్ చేసుకుంటూ కూడా చూపించవచ్చండి, కానీ మీకంటూ ఒక ఐడియా ఎక్కడ ఎక్కడ క్లీన్ చేయాలి, ఎలా క్లీన్ చేయాలి అనేది ఒక డైరీలో మీరు ఒకసారి రాసుకొని ఏమేమి క్లీన్ చేయాలనేది మొత్తం ఒక ప్లాన్ ప్రకారం, అంటే అన్నీ ఒకటే రోజు అయితే మనం చేయలేం కాబట్టి ముందుగా ఒక ప్లాన్ ప్రకారం చేసుకొని క్లీన్ చేసుకోవాలి. కాబట్టి నేనైతే వీడియోలో మీకు నాకు తెలిసిన ఐడియాస్ అయితే నేను షేర్ చేస్తానండి. మీరు వీడియోను చివరి వరకు చూడండి. చూసి నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా మీకు ఏమైనా వీడియోస్ కావాలి అంటే కామెంట్లో కామెంట్ చేయండి, తప్పకుండా వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక కొత్త సంవత్సరం వస్తుంది కదండి, చాలామంది రెజల్యూషన్స్ అని పెట్టుకుంటూ ఉంటారు. అవి మీరు ఏం పెట్టుకున్నారు అనేది కామెంట్లో కామెంట్ చేయండి. ఇక కొత్త సంవత్సరం అంటే కొత్తగా ఆశలు ఉంటాయి మనకు. న్యూ ఇయర్ వస్తుంది అంటే మనకు చాలా మోటివేషన్గా ఉంటుంది. కొత్త కొత్త ఆశలు, కోరికలు, అలాగే ఆలోచనలు కూడా ఉంటాయి. వాటితో పాటు మనం ఏమేమి సాధించాలనుకుంటున్నామో అవి కూడా ఉంటాయి కదా. వాటితో పాటు మన ఇంటిని కూడా కొంచెం కొత్తగా చేద్దాం. అంటే వీటి కోసం మనం ఎక్కడ డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదండి. అంటే ఏదో డెకరేషన్ ఐటమ్స్ తెచ్చి ఇంట్లో పెడితేనే మనం కొత్తగా ఉంటుంది ఇల్లు అనేది కాదు. మన దగ్గర ఉన్న వాటిలో నుంచి మనం మన ఇంటిని కొత్తగా రెడీ చేసుకుందాము. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ పని చేసినా ఫస్ట్ ఏం కావాలి మనకు? ప్లానింగ్. కంపల్సరీ ప్లానింగ్తో ప్రకారం పోతేనే సక్సెస్ అయితే అవుతుందండి. అది ఏదైనా కానీ, బిజినెస్ కానీ ఏదైనా కానీ. ఇప్పుడు మనం క్లీనింగ్లోకి వచ్చేసాం కాబట్టి ఫస్ట్ ప్లానే అవసరం. ఏ క్లీనింగ్కి కూడా ప్లానింగ్ ఉండాలా అంటే ఉండాలి. ప్లానింగ్ ఉంటేనే మనం ఏదైనా నీట్గా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందని. ఏదో చేసుకుంటూ పోయాము అని కాదు. ఇప్పుడు కొత్త సంవత్సరం అందరూ సంక్రాంతికి క్లీనింగ్ అనేది చేసుకుంటూ ఉంటాము. కానీ న్యూ ఇయర్కి కూడా ఒకసారి క్లీనింగ్ చేసుకోండి. ఎందుకంటే కొత్త సంవత్సరం కదా, మన క్యాలెండర్ అనేది చేంజ్ అవుతుంది కాబట్టి ఒకసారి నీట్గా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, మనకు సంక్రాంతికి సింపుల్గా క్లీన్ చేసుకోవడానికి ఉంటుంది. ఇక ముందు ప్లాన్ అవసరం అన్నా కదా, ఎప్పుడూ కూడా ఒకటే రోజు ఇంటిని మొత్తాన్ని క్లీనింగ్ చేయాలని పెట్టుకోవద్దండి. చాలామంది ఏమంటారంటే ఇంకా రోజు క్లీన్ చేసుకుని ఉండే కంటే ఒకటే రోజు పెట్టుకుంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు క్లీనింగ్ అయిపోతుంది కదా అనుకుంటారు. కానీ దాని తర్వాత మీరు ఎంత స్ట్రెస్ అవుతారో, మీకు ఎన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయో తెలుసా. కాబట్టి ఒక ప్లానింగ్ ప్రకారం చేసుకుంటూ పోవాలండి. ఒకటే రోజు ఇంటి మొత్తాన్ని క్లీన్ చేయాలని ట్రై చేసామంటే మనకి ఎక్కువ స్ట్రెస్ అవుతుంది. కానీ క్లీనింగ్ ఎంత అయిపోయినాక బాగుంటుంది, కానీ దాని తర్వాత హెల్త్ అప్సెట్ అవుతుంది. కాబట్టి ఒకరోజు కిచెను, ఒకరోజు బెడ్రూమ్, ఒకరోజు హాలు, ఒకరోజు మొత్తం బాత్రూమ్స్, ఒకరోజు మొత్తం కిచెన్ మొత్తానికి ఒక రోజు అయితే టైం పడుతుంది. అలా చిన్న చిన్న టాస్క్లు పెట్టుకొని మీరైతే ఈజీగా క్లీనింగ్ అనేది పెట్టుకోండి. కాబట్టి ముందుగా ఒక ప్లాన్ చేసుకోండి. అలాగే మంత్లీ క్లీనింగ్, weekly cleaning పెట్టుకున్నాం అనుకోండి, మామూలుగా డైలీ లైఫ్లో ఇలా ఫెస్టివల్స్ టైంలో ఎక్కువగా క్లీనింగ్ చేయాల్సిన అవసరం ఉండదండి.
దాని గురించి కూడా నెక్స్ట్ నేను వీడియో చేస్తానండి, నేను ఎలా క్లీన్ చేసుకుంటాను అనేది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అవసరం లేని వస్తువులను తీసివేయాలి. ఇక మనకు పండగలు వచ్చాయంటే ఇంట్లో ఎక్కడెక్కడ చెత్త ఉంది, ఎక్కడెక్కడ వేస్టేజ్ ఉన్నాయన్నీ తీసేస్తూ ఉంటాం కదా. కాబట్టి మ్యాక్సిమం ఇంట్లోకి చెత్త వచ్చినప్పుడు మనం ఎప్పుడప్పుడు పడేసుకున్నా కూడా ఏదో అవసరం వస్తాయని అన్నీ పైన పెట్టేస్తూ ఉంటాము. అలా కాకుండా మీ దగ్గర మీరు యూజ్ చేయని బట్టలు ఉంటాయి కదా, మీకు అవసరం లేనివి వేరే వాళ్ళకు అనాథాశ్రమంకి ఇవ్వడం, లేకపోతే మీరు ఒకటి రెండు మార్లు వేసుకుంటే మీ రిలేటివ్స్కి ఇవ్వడం, అలా తీసుకునే వాళ్ళు ఉంటే కానీ, అలాగే మీకు ఎవరైనా పనులు చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇవ్వడం, అలా చేయాలి. మీకు అవసరం లేనివి కంపల్సరీ పక్కకు పెట్టేసేయాలి. మీరు వాడుతున్నారంటే ఓకే, మీరు వాడేటివి మాత్రమే మీ ఇంట్లో ఉండాలి. అది వస్తువులైనా బట్టలైనా ఏవైనా కానీ మీరు వాడకుండా అంటే ఎక్కువసార్లు వేయకుండా వాడకుండా ఉండేటివి పక్కకు పంపిస్తూ ఉంటే స్పేస్ వస్తుందండి మీకు. స్థలం అంటే ఖాళీ అయ్యే కొద్దీ మీకు ఎక్కువ ఇంట్లో వస్తువులు ఎక్కువగా లేకపోతే మనం ఎంత వాడుకుంటామో అంతే ఉంటుంది, కానీ ఇంట్లో స్పేస్ కూడా ఎక్కువగా ఉంటుంది. దాన్ని మనం నెక్స్ట్ టైం క్లీనింగ్ చేసుకునేటప్పుడు కూడా ఈజీగా అవుతుంది. అలాగే కిచెన్ వస్తువులు, ఇక కిచెన్ గురించి అయితే చెప్పాల్సిన అవసరమే లేదు కదండి. కిచెన్లో చాలా వస్తువులు ఉంటాయి, మీరు వాడనివి ఇచ్చేస్తే సరిపోతుంది. అలాగే పేపర్లు, books, text books, note books పిల్లలవి ఎక్కువగా ఉంటాయి కదా, ఇవన్నీ ఎవరికైనా ఇచ్చేసామనుకోండి వాళ్ళు హ్యాపీగా ఉంటారు. మనం వాడని వాళ్ళకి ఇస్తే వాళ్ళకైనా యూజ్ అవుతుంది కదా. అలా అని చిరిగిపోయినట్టు అలా ఇవ్వద్దండి ఎప్పుడు కూడా. మీరు వేసుకునేటివైనా సరే పక్కన వాళ్ళకు ఉపయోగపడాలి, అంతే తప్ప చినిగిపోయినాయి కదా మనం ఇంట్లోనే ఏం చేస్తామని వాళ్ళకి ఇచ్చి వాళ్ళకు ఉపయోగపడకపోతే వాళ్ళు ఏం చేయలేరు కదా, అలా ఇవ్వకూడదు ఎప్పుడు కూడా. ఇలా చేస్తే ఇంట్లో చాలా స్పేస్ వస్తుంది కాబట్టి మీరు తప్పకుండా ఇలా చేయండి. అంటే ఇంట్లో అవసరం లేని వస్తువులు మీరు ఒక 10 డేస్ పెట్టుకోండి, లేకపోతే ఒక 1 మంత్ పెట్టుకోండి కావాలంటే. ప్రతి నెల మీరు ఇలా 1 మంత్ ఒక కార్డ్బోర్డ్ బాక్స్ పెట్టుకొని మీకు ఏమైనా అవసరం లేని వస్తువులని కార్డ్బోర్డ్ బాక్స్లో వేస్తూ ఉండండి. 1 మంత్ వరకు అవి అవసరం రాకపోతే మీరు అంటే వాటిని మళ్ళీ యూజ్ చేయకుండా ఉన్నా అంటే అవన్నీ ఇచ్చేసేసేయండి. అలా పెట్టుకున్నంటే మీ కిచెన్ ఎప్పుడు నీట్గా ఉంటుంది. కిచెనే కాదు, ఇంట్లో వస్తువులన్నీ నీట్గా ఉంటాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి కిచెన్ డీప్ క్లీనింగ్. ఈ కిచెన్ ఇంట్లో ఇల్లంతా క్లీన్ చేయడం ఒక పెద్ద టాస్క్ అయితే, కిచెన్ ఒక్కటి క్లీన్ చేయడం చాలా పెద్ద టాస్క్ అండి. కిచెన్లో మనకు అవసరం వచ్చేటి కొన్ని, అనవసరమైనవి ఎక్కువగా ఉంటాయి. కవర్స్ కానించి ఇంట్లో పెరిగే ప్లాస్టిక్ డబ్బాలు కానీ, ప్లాస్టిక్ కవర్స్ కానీ, పేపర్స్, ఇలా చాలా చిన్న చిన్న వస్తువులు కూడా అవన్నీ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎప్పుడూ కూడా ఫస్ట్ కిచెన్ మొత్తాన్ని అంతా తీసేసి మనం డీప్ క్లీనింగ్ చేసేటప్పుడు మొత్తం తీస్తూ ఉంటాం కదా, అలా తీసిన తర్వాత ప్లాస్టిక్ డబ్బాలు అలా ఏమైనా ఉన్నాయి అంటే తీసివేయండి. ఎందుకు అంటే ప్లాస్టిక్ని మనం ఎక్కువగా యూజ్ చేయకూడదు కాబట్టి మ్యాక్సిమం తీసివేసుకుంటూ మీరు గ్లాసు అలాగే స్టీల్ దాంట్లోకి రావడానికి ట్రై చేయండి. ఒకటేసారి కాకపోయినా కొంచెం బడ్జెట్ ఉంటుంది కాబట్టి నిదానంగా రావడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ వే. ఈ ప్లాస్టిక్లో చాలా కష్టం మెయింటెనెన్స్.
అలాగే మనకు ప్లాస్టిక్ కూడా మంచిది కాదు కాబట్టి స్టీల్ అలాగే గాజు దాంట్లోకి కూడా వెళ్తే మంచిది. కాబట్టి అన్నీ తీసివేయాలి. అలాగే ఎక్కువగా ఎక్స్పైరీ ఏంటంటే ఫుడ్ దగ్గర నుంచి మసాలాలు అవన్నీ కూడా ఎక్స్పైరీ అయి ఉంటాయి కదా, అవన్నీ తీసివేయండి. ఒకసారి మన ఫ్రిడ్జ్ కానీ అలాగే కిచెన్లో ఐటమ్స్ కానీ చూసుకుంటే చాలా ఎక్స్పైరీ అయిపోతాయి. కానీ అవి అలాగే మనం వాడకుండా అలాగే పెడతాం. కాబట్టి ప్రతి నెల ఒక బడ్జెట్ వేసుకొని ఆ బడ్జెట్ ప్రకారం మీరు వెళ్తూ ఉంటే కానీ ఈజీగా ఎక్కువగా డేట్ అయిపోయినవి అంటే ఎక్స్పైరీ అయిపోయినట్టు అలాంటివి మనం తీసుకోము. ఎంత అవసరమో అంత మటుకే తీసుకుంటాం కాబట్టి అలాగే ప్రతి నెల ఇలా చూసుకుంటూ ఉండాలండి, వేస్ట్ చేయకూడదు మనము. అలాగే ఎప్పుడూ కూడా ఫ్రిడ్జ్లో ఎక్కువగా ఐటమ్స్ పెట్టకుండా ఉండడానికి ట్రై చేయండి. ఎక్స్పైర్ అయిన సరుకులు కూడా ఉంటాయి కదా, పురుగు పట్టినవి కొన్ని ఉంటాయి, అవన్నీ చూసుకుంటూ ఉంటే ఈ మొత్తం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇక ఎప్పుడూ కూడా క్లీన్గా కిచెన్ ఉందనుకోండి, క్లీన్ కిచెన్ ఉంటే ఆటోమేటిక్గా హెల్త్ కూడా ఆటోమేటిక్గా చాలా బాగుంటుందండి. కిచెన్లో మనం ఎక్కువగా వంట చేసుకుంటాం కాబట్టి కిచెన్ క్లీన్గా ఉంటే హెల్త్ కూడా చాలా బాగుంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి బెడ్రూమ్స్. బెడ్రూమ్లో కబోర్డ్స్ ఉంటాయి కదా, ఇక బెడ్రూమ్లో వచ్చేసి ఫ్యాన్లు, అలాగే మన కబోర్డ్స్, బట్టలు పెట్టుకున్న కబోర్డ్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి వాటిని అన్నిటిని నీట్గా క్లీన్ చేయాలి. ముఖ్యంగా విండోస్ కూడా క్లీన్ చేసుకోవాలండి. డోర్స్, విండోస్ ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. ఒక బెడ్రూమ్ మొత్తానికి ఒకసారి వెళ్తే ఆ బెడ్రూమ్ మొత్తం నీట్గా క్లీన్ అయిపోవాలండి. మీకు 2-3 బెడ్రూమ్స్ ఉంటే 2-3 రోజులు చేసుకోండి, నిదానమైనా సరే మీకు టైంను బట్టి మీరు ఎంత టైం స్పెండ్ చేస్తారనే దాన్ని బట్టి నిదానంగా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ మనకు అవసరమైన బట్టలు తీసేయాలి. కొన్ని వస్తువులు ఉంటాయి మెడికల్కి సంబంధించిన, అవి కూడా తీసేయాలి. కొన్ని మెడికల్వి పేపర్స్ కూడా ఉంటాయి కదా, ఫైల్స్ ఉంటాయి. మనకు ఏది అవసరం ఉంటుందని చూసుకొని వాటిని తీసేయాలి. అలాగే బెడ్షీట్స్, కర్టన్స్ కూడా కొన్ని కలర్ చేంజ్ అయినవి ఉంటాయి, కొన్ని చినిగినవి ఉంటాయి, కొన్ని మంచిగా అనిపించవు, అలాంటివి కూడా మొత్తం తీసేయాలి. అద్దాలు, కిటికీలు ఇవన్నీ నీట్గా తుడిచి మంచాలు కూడా తుడవాలండి. కింద పైన అంతా తుడిచేసి ఇప్పుడు మంచాలు నీట్గా సైన్గా కనిపించాలంటే ఆముదం ఉంటుంది చూడండి, ఆముదాన్ని కొంచెం క్లాత్, కాటన్ క్లాత్ మీద వేసుకొని మొత్తం తుడిచామంటే నీట్గా ఉంటుంది. ఇలా మొత్తం నీట్గా క్లీన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇక మీకు ఫ్యాన్లు అయితే కనుక మనం డైరెక్ట్ దుమ్ము దులిపేటప్పుడు అలా బూజు దులపకుండా ఇప్పుడు పిల్లో కవర్స్ ఉంటాయి కదా, అవి వేసి ఫ్యాన్ రెక్కకు నీట్గా తుడిస్తే ఒక్క దుమ్ము కూడా కింద పడకుండా నీట్గా వస్తుందండి. నేనైతే ఇలాగే చేస్తాను. ఇక నెక్స్ట్ వచ్చేసి పూజా రూమ్ అండి. పూజా రూమ్లో మనకు ఎక్కువగా క్లీనింగ్ అంటూ ఏమి ఉండదండి. మనం ఎప్పుడు వీక్లీ వన్ టైం అనేది క్లీన్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఇక్కడ ఎక్కువగా అయితే క్లీనింగ్ ఏమి ఉండదు. పూజా రూమ్ క్లీన్ చేయడం అంటూ డీప్ క్లీనింగ్ అంటూ ఏమీ ఉండదు. ఇక్కడ డీప్ క్లీనింగ్ వచ్చేసి మనం ఎక్కువగా స్టోరేజ్ పెట్టుకుంటూ ఉంటాం కదా, వాటిని మాత్రమే క్లీనింగ్ చేయాల్సి వస్తుంది.
ఇక పూజా రూమ్లో అయితే ఎక్కువగా ఫోటోలు లేకుండా, అంటే ఎక్కువగా మీన్స్ ఏంటంటే మనం ఏ దేవుని అంటే ఏ టెంపుల్కి వెళ్తే ఆ టెంపుల్ నుంచి ఒక ఫోటోలు తీసుకొచ్చి పెట్టడం అట్లా చేయకుండా మీకు ఏవి ఇంపార్టెంటో అవి మాత్రం పెట్టుకోండి. మ్యాక్సిమం ఐదు దేవుని ఫొటోస్ ఉండే విధంగా చూసుకోండి. అలాగే దీపారాధన ఆయిల్ నీట్గా తుడుచుకోవడము, ఆయిల్ బాటిల్ ఉంటుంది కదా, అలాగే ఒత్తులు ఉన్నాయి లేదా కుంకుమ పసుపు అని కింద పడింది నీట్గా పెట్టుకోవడం అన్నీ చేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడు ఈ 5 టిప్స్ అయితే మీరు ఫాలో అయిపోండి. మన లైఫ్లో ఎప్పుడూ కూడా తక్కువ వస్తువులు ఉంటేనే హ్యాపీగా ఉంటామండి. కాబట్టి ఎంత తక్కువగా వీలైతే మనకి అంత తక్కువగా ఇంట్లో వస్తువులు ఉండే విధంగా చూసుకోండి. కార్డ్బోర్డ్ బాక్సులు అవన్నీ తీసివేసుకుంటే ఇల్లు నీట్గా ఉంటుంది. అలాగే హ్యాపీ అంటే మనకు పాజిటివ్ ఎనర్జీ రావాలంటే కంపల్సరీ వాకిలికి ఎదురుగా కాకుండా కొంచెం సైడ్కు ఒక మొక్కలు ఉండే విధంగా చూసుకోండి. అలాగే డోర్కి మామిడాకులు కట్టుకోవడము, పసుపు గుమ్మాలకి పసుపులు రాసుకోవడము, ధూపం వేసుకోవడం ఇవన్నీ చేస్తూ ఉంటే ఇల్లు నీట్గా ఉంటుందండి. ఇదంతా ఈ 5 టిప్స్ ఫాలో అయిపోయాక ఇవి చేసినాం అనుకోండి చాలా బాగుంటుంది. ఇక నేనైతే ఇలాగే చేస్తానండి. ఇక మీకు ఈ టిప్స్ అనేది నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.